మన శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో డార్క్ చాక్లెట్, డేట్స్ ఎంతో మేలు చేస్తాయి. రెండిట్లోనూ మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. కానీ ఈ రెండిట్లో ఏది ఎక్కువ ఫలితాన్నిస్తుంది? డార్క్ చాక్లెట్ గుండెకు ఎంతో మంచిది. వెరైటీలు బట్టి ఈ రకంలో షుగర్ క్వాంటిటీస్ వేరుగా ఉంటాయి. అయితే కోకో పర్సంటేజ్ ఎక్కువ ఉన్న చాక్లెట్లో షుగర్ కంటెంట్ తక్కువ ఉంటుంది. అందుకే డెబ్బై నుంచి ఎనభై శాతం కోకో పర్సెంట్ ఉన్న డార్క్ చాక్లెట్లు తినమని ఆరోగ్య నిపుణులు సూచిస్తారు. మరోవైపు ఖర్జూరాల్లో గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా హైలో ఉంటుంది. ఇందులో వంద గ్రాముల్లో అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది నాలుగు గ్రాములు షుగర్ ఉంటుంది. దీనివల్ల మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరగడమే కాక షుగర్ క్రేవింగ్స్ కూడా పెరిగే అవకాశం ఉందని న్యూట్రిషనిస్టులు చెబుతున్నారు. డార్క్ చాక్లెట్లో యాంటీ ఆక్సిడెంట్స్ విపరీతంగా ఉంటాయి. ఇందులో ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచే, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచే, బీపీ కంట్రోల్లో ఉంచే ఫ్లేవనాయిడ్ అనే యాంటీ ఆక్సిడెంట్ అధికంగా ఉంటుంది. ఇది డెబ్బై ఐదు శాతం పైన కోకో ఉన్న డార్క్ చాక్లెట్లో అధికంగా ఉంటుంది. వీటి వల్ల ఆక్సిడేటివ్ స్ట్రెస్ కూడా తగ్గుతుంది. ఇక డేట్స్ లో potassium, magnesium, vitamin B six వంటి పోషకాలు ఉన్నా ఈ డేట్స్ లోని షుగర్ కంటెంట్ కారణంగా వీటి వల్ల గుండెకు కలిగే బెనిఫిట్స్ తక్కువ ఉంటాయి. డేట్స్ లో పొటాషియం, మెగ్నీషియం, ఐరన్ వంటి మినరల్స్ సహా ఫైబర్ అధికంగా ఉంటుంది. కానీ మళ్ళీ సేమ్ ఇష్యూ, షుగర్ కంటెంట్. అందుకే చాలా మంది డార్క్ చాక్లెట్ ప్రిఫర్ చేస్తారు. దీనివల్ల మీ మూడ్ కూడా రిలాక్స్ అవుతుందని నిపుణులు చెబుతున్నారు. అయితే మీ గట్ హెల్త్, డైట్ బట్టి ప్రిఫరెన్సెస్ ఉంటాయని, డేట్స్ తిన్నా మంచిదే కానీ వాటిని మితంగా తినాలని సూచిస్తున్నారు.